Friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్లో చూస్తారు కదా, ఈ రోజు నుంచి మా గౌడు కొన్ని కొత్త బాధ్యతలు అయితే తీసుకోబోతున్నాడు. కొత్త బాధ్యతలు ఏంటిది ఏంది అని చెప్పేసి వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. మెయిన్ అయితే పిల్లలని స్కూల్కి పికప్ అండ్ డ్రాప్ చేసే కొత్త బాధ్యతనైతే ఈ రోజు నుండి యాడ్ అవుతుంది. ఎందుకు ఏంది అని చెప్పేసి వ్యాన్లో పంపించడం అయితే మానేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకు ఏందని చెప్పేసి వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది మా ఇంటి దగ్గర నుండి, ఎన్ని మినిట్స్లో వెళ్ళవచ్చు, ఎంత డబ్బులు అడుగుతున్నారు వ్యాన్ కిరాయి, అందుకని చెప్పేసి షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, చెప్పాను కదా ఇంతకుముందు మా ఆయనకు కొత్త బాధ్యత మొదలవుతుంది ఇవాటి నుండి అని చెప్పేసి. ఏంటిదంటే వీళ్ళిద్దరూ స్కూల్కి అయితే తీసుకుపోయి తీసుకురావాలి ఇవాళ ఫ్రెండ్స్. ఎందుకు అని చెప్పేసి వీడియోలో షేర్ చేసుకుంటా. నేను ఇవాటి నుంచి రోజు మా ఆయననే డ్రాప్ చేస్తాడు, మళ్ళీ పికప్ చేసుకుంటాడు అన్నమాట. వ్యాన్లను అయితే పంపిస్తలేము. సో రెడీ అయితే కూర్చున్నారు. ఇప్పుడు మా స్మైలీ ఒక ముచ్చట చెప్తాడు, చెప్పు.
కొత్త డ్రెస్. అక్కది కొత్త డ్రెస్, నాది పాత డ్రెస్. కొత్త బెల్ట్, పాత బెల్ట్, కొత్త టై, పాత టై.
ఇంకా?
కొత్త షూస్, పాత
పాత షూస్. మీ ఇద్దరిలో కామన్లో ఉండేది ఒకటే ఒకటి కొత్త ఏంటి చెప్పు.
షూస్.
కాదు.
మరి?
రిబ్బన్స్. ఒక రిబ్బన్లో ఇద్దరికి కొత్తయి, ఇక మిగతా అన్నీ ఎక్స్చేంజ్, పాత ఒకళ్ళకి కొత్త ఒకళ్ళకి. అట్లా అయితేనే సెటిల్ చేస్తేనే ఇప్పుడు మా స్మైల్ అయితే ఊకున్నది. స్మైల్కి పాత డ్రెస్ ఇది, మా హనీ పాత డ్రెస్ అన్నమాట ఇది. ఈమె కొత్త షూ కొనిస్తానంటే ఈమె ఊకున్నది అన్నమాట. ఈమె కొత్త యూనిఫామ్ కొనిచ్చినాం కాబట్టి పాత షూవే. చూసిరు కదా, ఇప్పుడు మా వీళ్ళ డాడీ వచ్చినాక వీళ్ళని అయితే డ్రాప్ చేస్తాడు. వీడియో మొత్తం చూడండి. ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది, ఎంత ఫీజు అడుగుతున్నారు, ఎన్ని మినిట్స్లో వాళ్ళ స్కూల్కి చేరుకోవచ్చు అని చెప్పేసి వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి. బాయ్ చెప్పుల్లి.
Bye friends.
అట్లే పోనీ, బాయ్ బాయ్. మెల్లగా పోనీ, దిగేటప్పుడు బ్యాగ్ పట్టుకో. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిళ్ళు కదా, స్కూల్కి అయితే డ్రాప్ చేసి వచ్చిండు. ఆల్రెడీ తాళ్ళకి వెళ్ళిండు. రెండు తాళ్ళు ఎక్కేద్దామని చెప్పేసి ఎక్కొచ్చి మళ్ళీ తీసుకెళ్ళి డ్రాప్ చేసి వచ్చి మళ్ళీ తాళ్ళు ఎక్కాలి. సో తీసుకెళ్ళిండు కదా ఫ్రెండ్స్. ఎందుకు వ్యాన్లో మానేస్తున్నామంటే, మీకు చూపిస్తా వీడియోలో క్లారిటీగా ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది, ఎన్ని మినిట్స్ వెళ్తామని చెప్పేసి. లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే వ్యాన్ ఫీజు, మొత్తం ఫస్ట్ స్కూల్ ఫీజు ఎంతనో చెప్తా. రిసిప్ట్లు కూడా ఉన్నాయి, కానీ అవి మా ఆయన ఎక్కడో పెట్టిండు, దొరుకుతలేవు. సో అందుకని చెప్పేసి చూపించలేకున్నా. ఇప్పుడైతే పెద్ద పాప థర్డ్ క్లాస్ అని చెప్పిన కదా, థర్డ్ క్లాస్కి 45,000 స్కూల్ ఫీజు, వ్యాన్ ఫీజు కలిపి 45,000. చిన్న పాప ఫస్ట్ క్లాసు 41,000, 42,000 స్కూల్ ఫీజు, వ్యాన్ ఫీజు కలిసి. బుక్స్కు వేరే, యూనిఫామ్ వేరే, టై బెల్ట్ 200 200 అని చెప్పిన కదా, బుక్స్కు 10,000 అయినాయి ఇద్దరికి కలిపి. ఇప్పుడు స్కూల్ ఫీజు, వ్యాన్ ఫీజుతో కలిపి 45,000 అని చెప్పిన కదా, అందులో వ్యాన్ ఫీజే 12,000 సంవత్సరానికి. సో ఈ 12 12 24,000 అవుతాయి వీళ్ళిద్దరికి కలిపి. సంవత్సరానికి 24,000 అవుతాయి ఫ్రెండ్స్ ఇద్దరికి. అందుకని చెప్పేసి వ్యాన్లను అయితే బంద్ చేసినాం. 2 ఇయర్స్ ఇప్పుడు ఈ స్కూల్కి కాబట్టి 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్లో 2 ఇయర్స్ వ్యాన్, ఇప్పుడు 3 ఇయర్స్ నుండి ఇప్పుడు 2 ఇయర్స్ అయితే వ్యాన్లోనే పంపించినాం. అప్పుడు 10,000, 11,000, ఇప్పుడు 12,000 పెంచిళ్ళు అన్నమాట. వ్యాను మా విలేజ్లోనే నుంచెలే పోతుంది, స్కూలు మా విలేజ్లోనే ఉన్నది, మా బావి పక్కకే ఉంటుంది. అసలు ఎంత తగ్గియమన్నా తగ్గలేదు. సో మేమైతే ఒక నిర్ణయం తీసుకున్నాం, వ్యాన్ బంద్ చేసి మా ఆయననే దించేస్తా తీసుకొస్తా అని ఫిక్స్ అయినాం. 12 12 24 పెడితే మనకు పెట్రోల్ పోసుకొని 5 నిమిషాలు పట్టది, దించేద్దామని ఫిక్స్ అయ్యి వ్యాన్ అయితే బంద్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీకు వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎన్ని కిలోమీటర్స్ వచ్చింది ఏందని చెప్పేసి షేర్ చేసుకుంటా. మరీ గింత దొబ్బుతున్నారు స్కూల్ ఫీజు, వ్యాన్ ఫీజు అని చెప్పేసి. మీ పిల్లలకు కూడా ఇట్లనే ఉందా? మీకు కూడా వ్యాన్ ఫీజు ఎంత ఉంటుంది, ఎన్ని కిలోమీటర్లకి ఏంది అని చెప్పేసి మా వీలైతే వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూసేయండి. మెయిన్ వ్యాన్ల బంద్ చేయడానికి అదే కారణం. వీడియో మొత్తం చూసేయండి, ఎన్ని కిలోమీటర్లు ఎంత దూరం అని చెప్పేసి షేర్ చేస్తున్నా. ఫ్రెండ్స్ అందరికీ ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి వెళ్తున్నాం. పిల్లల్ని పొద్దున స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిండు కదా మా ఆయన. సో ఇప్పుడైతే తీసుకురావాలి. ఇవాళ ఫస్ట్ డే కాబట్టి నన్ను రమ్మంటున్నాడు, వాళ్ళని లోపలికి వెళ్ళి తీసుకొత్తురా అని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు గౌడు కదా, ముత్తాది కట్టుకునే టైము 4:50, 4:30, 5:10 వరకు పోదామని అన్నాడు అన్నమాట. ఇప్పుడు ముత్తాది కట్టుకొని రెండు మూడు తాళ్ళు ఎక్కొచ్చిన తర్వాత తీసుకెళ్తా అని చెప్పిండు. ముత్తాది మీద లోపలికి వెళ్తే బాగుండదు కదా, అందుకని చెప్పేసి ఈరోజు ఫస్ట్ డే, నువ్వు వెళ్ళి తీసుకొద్దుపా అని చెప్పేసి అంటే నేనైతే రెడీ అయి కూర్చున్నా. ఇప్పుడు ఈవినింగ్ పని అంతా అయిపోయింది, మళ్ళీ పిల్లలు వస్తేనే పని ఉంటుంది. ఇప్పుడైతే మీకు చూపిస్తా ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియో చూడండి. మా ఇంటి నుండి స్కూల్ వరకు ఎన్ని మినిట్స్తో వెళ్ళవచ్చు, ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది అని చెప్పినా కదా మీకు. ఇప్పుడు ఎన్ని మినిట్స్లో వెళ్ళవచ్చు అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకుంటా. మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు ఇప్పుడు మా ఆయన మొబైల్లో టైం చూపిస్తా, ఆ టైం నుంచి మళ్ళీ స్కూల్కి వెళ్ళినాక టైం చూపిస్తా, ఎన్ని నిమిషాల్లో రీచ్ అయినామని చెప్పేసి మీరే చూస్తారు. అప్పుడు ఇంత ఫీజా అని చెప్పేసి మీరే అంటారు. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ పిల్లల కోసం అయితే అత్తమ్మ మన బొబ్బర్లు ఉంటాయి కదా, పెసర్లు, పచ్చి పెసర్లు పొట్టుతోటి ఉండేటివి ఉంటాయి కదా, పెసర్లు అయితే నానబెట్టి పోపు చేసింది అన్నమాట. పెసరు గుడాలు అనుకోండి. ఇంకొకటేమో మా హనీకి నువ్వుల లడ్డులన్నా పల్లి పట్టీలు అంటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పేసి నువ్వుల పట్టీలు అయితే చేసి పెట్టింది, ఇక్కడ ఆరబెట్టింది అన్నమాట నువ్వులై. ఇవన్నీ మా అత్తమ్మనే ప్రిపేర్ చేసింది ఫ్రెండ్స్ మధ్యాహ్నం. వాళ్ళు వచ్చినాక చూపియాలి, మొత్తం తింటా అంటారు ఇక. హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా ఆయన అయితే వచ్చిండు. 5:10 అవుతుంది. 5:30 కల్లా వాళ్ళు ఇక్కడ ఉంటారు. మేము ఇక్కడి నుంచి వెళ్ళే వరకు అదే టైం అవుతుంది. ఇప్పుడైతే మీకు టైం చూపిస్తా చూడండి. ఇప్పుడు కాదు, బయలుదేరే ముందు బైక్ ఎక్కుతాంటే చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇంటి దగ్గరనే ఉన్నా, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ ఇప్పుడు మా ఆయన వచ్చి చూడండి ముత్తాది ఇప్పిండు, మళ్ళీ అద్దు తీ నేను బయట ఉంటే. చూడండి ఇక్కడ ముత్తాది అయితే ఇప్పిండు. వద్దు ఇప్పకు, మళ్ళీ ఏం కట్టుకుంటావు, నేను లోపలికి వెళ్ళి తీసుకొస్తా, నువ్వు బయట ఉండంటే ఇక మా హనికి ఎంత సిగ్గు ఉంటుందో మా ఆయనకు కూడా అంతే సిగ్గు. అందుకని మళ్ళీ షార్ట్ వేసుకున్నాడు. చూపిస్తాను మీకు ఇక్కడ టైం ఎంత అవుతుందో చూపించి అక్కడికి ఎన్ని మినిట్స్లో వెళ్ళిపోతాం, అంత ఫీజు ఎందుకు చెప్తున్నారు అని చెప్పేసి మీరే అంటారు అప్పుడు. చూడండి 5:05 అవుతుంది ఇప్పుడు, 5:05 నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ అవుతాను. మళ్ళీ అక్కడికి వెళ్ళినాక టైం చూపిస్తా ఎన్ని మినిట్స్లో వెళ్ళినామని. మా పొలం కాడికి అయితే వచ్చేసినాం. ఇదే మా పొలం, దున్నిచ్చినాం. చూడండి మా పొలం దగ్గరికి అయితే వచ్చేసినాం. మా పొలం దగ్గర నుంచి అక్కడ కనబడేది మా ఆయన తాడు, ఏది కనబడతలేదు, ఆడ కనబడేది మా ఆయన తాడు.
చూడండి ఫ్రెండ్స్, స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూడండి టైం ఎంత అవుతుందంటే 5:11 అవుతుందా, 5:11 అయితే అవుతుంది. మనం 5:05కి అయితే స్టార్ట్ అయినాం, 5:11 అవుతుంది. స్కూల్ కాడికి వచ్చే వరకు 5:12 అయితే అయింది ఫ్రెండ్స్. చూసారు కదా, 5 మినిట్స్ 6 మినిట్స్ పడుతుంది అంతే. పోను రాను 12 మినిట్స్ పడుతుంది అనుకో, 10 మినిట్స్. మెల్లమెల్లగా పోతే 6 మినిట్స్ పడుతుంది.
ముందటనైతే నిలుస్తుండ, మా ఆయనకు ఆత్రం ఆగుతలేదు మా హాని లెక్కనే. ఇంకో తాటి చెట్టు ఎక్కత్త అయిపో కదా, ఏ పాప అని చెప్పి ఇక్కడికి వచ్చి వాటి నేను నిలుస్తున్నాం. ఇంకా స్కూల్ అయితే ఇడవలే, ఎవరైతే వస్తలేరు. 5:12కి వచ్చిన 5:16 అవుతుంది, ఇంకా బయటికి రాలే.
చూడండి 0 పెట్టిండు, ఎన్ని కిలోమీటర్స్ వచ్చింది అని చెప్పేసి చూద్దాం. స్కూల్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి స్కూల్కి.
ఇప్పుడైతే స్కూల్ నుండి ఇంటికి ఎన్ని కిలోమీటర్లు ఉన్నదో ఇంటి నుండి స్కూల్కి కూడా అన్ని కిలోమీటర్లు ఉంటాయి కదా. 0 పెట్టిండు.
కరెక్ట్ 5:20కి అయితే ఒక విజిల్ అయితే వినిపించింది, అప్పుడు అర్థమైంది. వ్యాన్లో అయితే చూడండి ఎదురుగా లైన్గా పెట్టిళ్ళు, 1 2 3 4 నెంబర్స్. ఏ నెంబర్ వ్యాన్లో ఆ నెంబర్లు అట ఎక్కాలన్నట, డ్రైవర్లో వ్యాన్ కానీ నిలుచుంటారట. నెంబర్ చూసన్నా డ్రైవర్ని చూసన్నా బస్సు ఎక్కాలని చెప్పి మాని అన్నది. ఇప్పుడైతే ఇక నేను నిల్చున్న అక్కడ చూడండి, మా స్మైల్ అయితే ఉరికొచ్చింది నన్ను చూసి. ఇంకా మా హనీ రాలేదు. ఒక క్లాస్ వెనక ఒక క్లాస్ వస్తారట, అక్కేదంటే వాళ్ళు వెనకాల వస్తారని చెప్పేసి చెప్తుంది ఫ్రెండ్స్. తిప్పి తిప్పి కొడితే 3 కిలోమీటర్లు కూడా లేదు, కానీ సంవత్సరానికి 24,000 ఇచ్చుడు ఏంది అని చెప్పేసి చక్కగా తీసుకొద్దాం ఎంత కష్టమైనా అని చెప్పేసి, 24,000 సేఫ్ అవుతాయి, పెట్రోల్ అన్నా పోయించుకోవచ్చు కదా అందుకని చెప్పేసి తీసుకొద్దామని ఫిక్స్ అయినాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఇక మెల్లమెల్లగా హనీ కూడా వస్తుంది. ఆమె జడ ఊడిపోయిందట, అక్కడ నుంచి చూపించుకుంటూనే వస్తుంది. జడ ఊడిపోయింది 10th పీరియడ్లో అని చెప్పేసి, ఏం కాదు తింటే వెనక వేద్దాం దా అని చెప్పేసి వస్తున్నాం అన్నమాట. ఆమెకు ఒక డౌట్ ఉండే, వీళ్ళు వస్తారా రారా, రాకపోతే ఏడ కూర్చోవాలి వ్యాన్ ఎక్కన్నా అని చెప్పేసి పోయేదానికి ముందే మమ్మల్ని అయితే పిచ్చి పిచ్చిగా అడిగి పోయిందన్నమాట. చూడండి, ఇప్పుడైతే 0 పెట్టినాం కదా, మా ఇంటికి వచ్చినాం. 1.9 కిలోమీటర్లు అయితే వచ్చింది ఫ్రెండ్స్ బండి. 2 కిలోమీటర్స్ కూడా లేదు, ఇంకా మెల్లమెల్లగా వచ్చినాం కాబట్టి కరెక్ట్ వస్తే చూడండి 1.9 కిలోమీటర్లు, 2 కిలోమీటర్స్ వేసుకోండి. ఇటు 2 కిలోమీటర్లు, అటు 2 కిలోమీటర్, 4 కిలోమీటర్లు ఉంటుంది. అంటే 4 కిలోమీటర్కి అన్ని డబ్బులు అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, మేము వచ్చిన తర్వాత వాళ్ళ వ్యాన్ అయితే మా ఇంటి ముందరికి వెళ్ళి వెళ్తుంది. చూసిరు కదా, వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి నీకు మేము పొద్దున చూపించిన కదా నువ్వుల పట్టీలు చేసిర్రు అని చెప్పేసి, అది వాళ్ళకి ఇష్టం ఫ్రెండ్స్ తీయడి అంటే. నువ్వుల పట్టీలు మొత్తం ఒడేసిర్రు అన్నమాట. అది తిన్నాకనే హోంవర్క్ రాస్తామని చూడండి ఎట్లా తింటున్నారో. అది ఇంకా ఇట్లా ముద్దలాగా చేయలే అన్నమాట, అందుకని చెంచా చుట్టి అనుష తీసిస్తుంటే వాళ్ళు తింటున్నారు. అది మొత్తం కంప్లీట్ చేసేదాకా హోంవర్క్ రాయలేదు.
సరే కదా ఫ్రెండ్స్, వీడియో మాత్రం అంతే. మొత్తానికైతే స్కూల్ వ్యాన్ బంద్ చేసేసినాం. మా ఆయన కొత్త బాధ్యత తీసుకున్నాడు. కొంచెం 2-3 రోజుల దాకా కొంచెం అలవాటు అయ్యేదాకా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతాడు అన్నమాట. స్కూల్కి ఎప్పటిలాగా ఎప్పటికీ వ్యాన్లో పోయేది కదా, ఈయన పని చేసుకునేది. ఇప్పుడు ఎక్కడున్నా వ్యాన్ టైంకి రావాలి, తీసుకురావాలని గుర్తుకు రావాలి. 2-3 రోజులు టైం పడుతుంది. ఇవాళ కూడా కొంచెం లేట్ అయింది, వాళ్ళు ఆగరు మళ్ళా. సో వీడియో మాత్రం ఇంతే. చూసిర్రు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.